నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఫస్ట్ అసలు నాకు బాడీ అసలు స్ట్రెచ్ అయ్యేది కాదండి, వంగేది కాదు.
నమస్తే.
అసలు సూర్య నమస్కారం చేస్తుంటే అర్థమయ్యేది కాదు. అసలు కింద ఇట్లా కూర్చునేవాడిని కాదు. మీతో పర్సనల్ గా మాట్లాడినప్పుడు మీరు ట్రై చేయండి వస్తుంది అని చెప్పారు. నాకు విత్ ఇన్ 2 days లో సెట్ అయిపోయిందండి. తర్వాత ఎక్కువ బాడీ అంటే మనకి ఏదైనా మోసినా కానీ లేకపోతే ఎక్కువ టెన్షన్ పడినా కానీ మజిల్స్ అట్లా బిగించుకొని పోయేటి. ఇప్పుడు నేను జాయిన్ అయ్యి దాదాపు ఇది సెకండ్ వీక్ గురువు గారు. చాలా ఫ్రీగా ఉంది, రిలాక్స్గా ఉంది. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ఎట్లుందో ఇప్పుడు అట్లా ఉందండి. నాకు ఆఫీస్లో కూడా చాలా యాక్టివ్గా ఉంది. నేను 6 hours నిద్రపోతున్నాను. 6 hours నిద్రపోయినా కానీ సఫిషియెంట్గా ఉంది. బస్సులో కూర్చున్నా, ట్రావెలింగ్ చేసేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళినా కానీ ఆ నిద్రమైకం అనేది లేదు. చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే మీ దగ్గర జాయిన్ అవ్వకముందు బస్సులో కూర్చుంటే ఎక్కడ అన్నం తిన్నా కానీ, భోజనం చేసిన తర్వాత ఆఫీస్లో కానీ, లేకపోతే ఏదైనా యాక్టివిటీ చేసేటప్పుడు కానీ ఏదో నిద్ర వచ్చినట్టు కొంచెం మత్తుగా ఉండేది. చాలా యాక్టివ్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. బాడీ మొత్తం చాలా తేలికైంది గురువు గారు ఒక్క వీక్లోనే. నేను ఒకవేళ మార్నింగ్ 4:50కి అలారం పెట్టుకొని లేకపోయినా కానీ నాకు సిక్స్త్ సెన్స్ లేపేస్తుంది అనమాట. లే యోగాకి వెళ్ళు, యోగాకి వెళ్ళు అని చెప్తుంది గురుగారు. ఇది నా ఎక్స్పీరియన్స్. అందులో తర్వాత నాకు కొంచెం ఇంకొక ప్రాబ్లం ఉండేది. వీపులో వెనకాల పైన అప్పర్ బ్యాక్ పెయిన్ వచ్చేది. ఇక్కడ లైట్ గా పడుకున్నప్పుడు వీపులో లైట్ గా పెయిన్ వచ్చేది. తెల్లవారుజామున మా మిస్సెస్తో అంటా ఉండేవాడిని, అసలు నిద్ర పట్టట్లేదు, బాగా పెయిన్ వస్తుంది, గ్యాస్ పెయిన్ ఏదో అర్థం కావట్లేదు అనేసి. దాని నుంచి అయితే 90% నాకు ఫుల్ రిలాక్స్డ్ గా ఉంది గురువు గారు.
వెరీ గుడ్ అండి, బాగుంది.
చాలా చాలా కృతజ్ఞతలు గురువు గారు. మీరు మెడిసిన్ లేకుండా నాకు, నేను ఎందుకంటే ఆ పెయిన్ కి నేను ఇంతకు ముందు చాలా సార్లు ఎక్స్రే చేయించుకొని ఆర్థోపెడిక్ దగ్గరికి కన్సల్టేషన్ తీసుకొని చాలా మంది ఒక 4-5 మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, చాలా మెడిసిన్స్ వాడాను, అయినా తగ్గలేదు. గ్యాస్ ప్రాబ్లం ఏమో అనుకున్నాను, ప్లస్ ఇంకోటి ఇక్కడ మనకి డిస్క్ ప్రాబ్లం కూడా అని డౌట్ వచ్చింది నాకు. కానీ ఇప్పుడైతే నాకు within 1.5 week, 1.5 week అంటే ఇది కరెక్ట్ గా 10th day గురువు గారు మీ దగ్గర జాయిన్ అయ్యి 10th డేలోనే నాకు బాగా రిలాక్స్డ్ గా ఉంది. 6 hours పడుకున్నా, 5 hours పడుకున్నా నాకు సరిపోతుంది గురువు గారు. ఆటోమేటిక్ గా మెలకువ వస్తుంది. 4:50కి అట్లా లేచి నేను మా మిస్సెస్ ఇద్దరం లేచి జాయిన్ అయిపోతున్నాం క్లాస్ లో. చాలా చాలా కృతజ్ఞతలు గురువు గారు. మీరందరూ మాకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నారు. చాలా.
Thank you అండి.